దగ్గరికి చేరుకుని వాళ్ళని రెస్క్యూ చేస్తారు సార్. దీనిలో ఇంపార్టెంట్ ఫీచర్స్ డయల్ 112నే కాకుండా గివ్ ఏ కంప్లైంట్ అంటే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మహిళలు ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇది టెంప్లెట్ ఓపెన్ అవుతుంది సార్. దీనిలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఫర్నిష్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే వాళ్ళు కంప్లైంట్ చేసేయచ్చు సార్. అలాగే మిస్సింగ్ చిల్డ్రన్ రిపోర్టింగ్ కూడా దీనిలో పెట్టడం జరిగింది సార్. పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే చిల్డ్రన్ మిస్ అయితే కనుక దీనిలో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేస్తే పోలీసే వారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారు సార్. అలాగే నైట్ షెల్టర్ అనేది ఒకటి దీనిలో పొందుపరిచాం సార్. నైట్ షెల్టర్ అనేది ఎక్కడ లేదు సార్, మన యాప్లోనే దీన్ని పొందుపరిచాము. ఎవరైనా ఆపదలో నైట్ టైం మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడినప్పుడు, గమ్యస్థానం వాళ్ళు చేరుకోలేనప్పుడు వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఇంటిగ్రేట్ చేశాం సార్. వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ విమెన్ ఇన్స్టిట్యూషన్స్కి ఎక్కడైనా వాళ్ళు షెల్టర్ తీసుకొని నైట్ టైం ఉండొచ్చు సార్. అదేవిధంగా ఇంకొకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ పెట్టాం సార్. దీనిలో ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ దీని ద్వారా చేసుకోవచ్చు సార్. అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా ఈవ్ టీజింగ్ కానీ పబ్లిక్ డ్రింకింగ్ కానీ వీటిలో సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు రిపోర్ట్ చేయొచ్చు సార్. ఇమ్మీడియట్గా పోలీస్ అక్కడికి వస్తారు. అలాగే సేఫ్ ట్రావెల్ అనేది ఇది ఏఐ ద్వారా ఎనేబుల్ చేయడం జరిగింది సార్. వీళ్ళు ట్రాక్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి డెస్టినేషన్ని దానిలో ఫీడ్ చేస్తే ఒకవేళ రూట్ కనుక వాళ్ళు డీవియేట్ అయితే సార్ ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏఐ ద్వారా ఎనేబుల్ అయినటువంటి మెసేజెస్ వాళ్ళకి విక్టిమ్కి అదేవిధంగా పేరెంట్స్కి ఎమర్జెన్సీ కాంటాక్ట్స్కి అందరికీ కూడా చేరిపోతుంది సార్. పోలీస్ ఇమ్మీడియట్గా రెస్క్యూ చేస్తారు. ఇంకొకటి ఇంపార్టెంట్ ఫీచర్ వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం సార్. దీనికి ఏపీ సిటిజన్ హెల్ప్ లైన్ని దీనికి కనెక్ట్ చేసాం సార్. దీని ద్వారా ఎవరైనా వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా వాళ్ళు పోలీస్ సేవలు పొందొచ్చు సార్. ఇంకా emergency contacts and police contacts and near by police stations information కూడా దీనిలో ఫర్నిష్ చేసాం sir. Thank you sir.
Thank you so much sir.
ఇది ఒకసారి షేక్ చేసేనా
ఈ వన్ స్టాప్ సెంటర్లో మనమే పెట్టాం సార్. ఉమెన్ అండ్ చైల్డ్ 26 జిల్లాలకి 26 పెట్టాం సార్.
ఎనేబుల్ చేసాం.
చాలా బాగా అవుతుంది సార్.
ఇది ఒక్కసారి ఎస్ఓఎస్ రేస్ చేసాం సార్. ఇప్పుడు వెంటనే కాల్ వస్తుంది సార్.
నెట్వర్క్ సరిగా లేదు.
లేదు లేదు వెళ్తుంది, రిక్వెస్ట్ వెళ్తుంది. ఇది షేక్ చేసినా కూడా పోలీసు 3 టైమ్స్ షేక్ చేస్తే పోలీస్ ఇమ్మీడియట్గా వచ్చేస్తారు sir.
Check check.
Thank you sir.
Thank you sir. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ అలాగే కాపు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ ప్రతిపాదించింది. మరి ఈ పథకం 224 కోట్ల
పట్టు
మా మహిళా తరపున
13 లక్షల రూపాయలతో 1,02,832 మంది మహిళలకు బీసీ basic tailoring శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ప్రతిపాదించారు.
Very nice అమ్మా, thank you. Telugu Telugu project 25 years అయింది. Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you అమ్మా. గుడ్, రండి
మనం ఇప్పుడంతా వీక్షిస్తున్నాము.
రామ్మా.
రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ మరియు కాపు మహిళల కోసం ఉచిత కుట్టు శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది. ఈ పథకం కింద 224 కోట్ల 15 లక్షల రూపాయలతో 1,02,832 మంది మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. దానికి సంబంధించినటువంటి చెక్ అలాగే లబ్ధిదారులకు సన్మాన కార్యక్రమం. ధన్యవాదాలండి. తరువాత ఈనాటి మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అధికారులందరూ సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మహిళల ఉన్నతి కోసం, మహిళా అభివృద్ధి కోసం, మహిళల ప్రగతి కోసం మహిళా సాధికారత ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం ప్రగతి బాటలో నడుస్తుంది అన్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు జరుగుతున్న సత్కార కార్యక్రమం.
ఆన్లైన్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా sir.
చేశారు, దాన్ని ట్రేసబుల్ కూడా పెట్టండి, then demand పెరుగుతుంది, వాళ్ళ హిస్టరీ అంతా ఉంటుంది.
Sir అలాగే. Yes sir, thank you sir.
Okay, very nice. కానీ మా చూడండి,
చూడండి.
అటు చూడమ్మా.
సార్, విన్సియా మన టీడీపీ, మన టీడీపీ విన్సియా సార్, విన్సియా మన టీడీపీ సార్.
ఏమ్మా
ఇప్పుడు వావ్జీని ఇప్పుడు మినిస్టర్ దగ్గర, అదే నారాయణ సార్ దగ్గర వర్క్ చేస్తున్నాను సార్.
మంచి. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? ఓకే,
ఇప్పుడు వావ్జీని అని ఓఎన్డీసీతో పార్ట్నర్ చేసి ఒక యాప్ లాంచ్ చేశాను సార్.
మీరు చేశారా?
ఇంకా కొంచెం డీటెయిల్గా మాట్లాడదాం సార్. సార్ టైం ఇవ్వండి సార్.
ఓకే అమ్మా, మళ్ళీ మాట.
Yes sir.
Sir, తిను అర్చనా జాజు గారు అని మన స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నారు సార్
सर, मैं हैदराबाद से।
Yeah,
వీవర్స్కి. తను స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నారు, plus she's buying back the product also, sir.
Sir, Venkatagiri, yes sir.
very happy. Thank you అమ్మా, thank you, very nice.
Sir, एक picture.
Okay అమ్మా, thank you, thank you.
Thank you sir, నమస్తే.
Sir నమస్తే సార్. నా పేరు అన్నపూర్ణ, ఆల్ ఇండియా రేడియో ప్రోగ్రామ్ చేశారు.
Yes గారు తెలుసు మనకు, తెలుసు కదా. అయినా
Thank you sir.
Sir, world record చేసిన యాప్ వీళ్ళదే సార్, వావ్జీని యాప్. గవర్నమెంట్ ఫుల్ కోఆపరేట్ చేశారు సార్. ఎంత కమిషన్ అంతా వేవ్ ఆఫ్ చేశారు సార్ ఎస్హెచ్జి కోసం.
Thank you అమ్మా, well done. Thank you, thank you.
మన ప్రోడక్ట్ సార్.
చికెన్ పచ్చడా.
ప్రోడక్ట్ అన్ని ఫారిన్ కంట్రీస్కి పంపిస్తున్నాము సార్. ఫారిన్ కంట్రీస్కి పంపి సప్లై చేస్తున్నాము.
వెరీ నైస్ అమ్మా, చాలా I'm proud of you, బాగా చేస్తున్నారు.
మెప్మాలో ద్వారా
ఓకే అమ్మా, thank you.
వివిధ పారిశ్రామిక సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకునేటువంటి కార్యక్రమం.
వివిధ పారిశ్రామిక సంస్థలతో రాష్ట్ర
ముందుగా MOU with Home Triangle Shrimati Saritha గారిని, హరీష్ గారిని ఆహ్వానిస్తున్నాం. హోమ్ ట్రయాంగిల్తో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది. తేజ్ భరత్ గారిని అలాగే వెంకటేశ్వరరావు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
మీరు కొంచెం బ్యాక్ ఉండండి.
హోమ్ ట్రయాంగిల్తో ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది. దాన్నంతా మనం వీక్షిస్తున్నాం. హోమ్ ట్రయాంగిల్తో సర్వీస్ ప్రొవైడర్లకు వాక్ టు వర్క్లో భాగంగా అనేటువంటి పట్టణంలో విస్తృత అవకాశాలు కల్పించేటువంటి ఒప్పందం చేసుకోవడమైనది. అన్ని పట్టణాల్లో సర్వీస్ ప్రొవైడర్లను కల్పించుటకు సమావేశాలను నిర్వహించి 18,515 మందిని గుర్తించడం జరిగింది. గుర్తించిన సర్వీస్ ప్రొవైడర్లలో మొత్తం మొదటి విడతగా 1000 మందిని వారికి అవసరమైన నైపుణ్య శిక్షణను ఇప్పిస్తారు. తర్వాత ఆశా ఫౌండేషన్తో ఒప్పంద కార్యక్రమం. Mastan Vali president, Asha foundation, Tej Bharat గారు,
After April 2021 pass out అయి
అలాగే
అలాగే పవన్
ఉండాలి.
పవన్ కుమార్ గారి కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
వాళ్ళకి 150 hours virtual training ఇస్తారు సార్ గవర్నమెంట్.
ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఆశా ఫౌండేషన్తో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది.
ఇచ్చి వాళ్ళకి every month stipend 4,500 rupees ఇస్తుంది సార్.
Okay
అది మనం యూజ్ చేస్తాం సార్.
నేషనల్ అప్రెంటిస్షిప్ training scheme కింద అర్హులైన అభ్యర్థులను నమోదు
ఈ ఆశా ఫౌండేషన్ అనే వాళ్ళు empanelled vendor of NATS sir. అందుకని వాళ్ళతో మనం
ఓకే,
చేయడానికి ఆశా సొసైటీతో మెప్మా సంస్థ ఒప్పందం చేసుకోవడమైనది.
పట్టుకోండి.
నమోదు చేసుకున్న అభ్యర్థులకు నాట్స్ కింద ఒక సంవత్సరం పాటు నెలకు 4,500 రూపాయలు.
రూపాయల స్టైఫండ్ లభిస్తుంది. తర్వాత ర్యాపిడోతో ఒప్పంద కార్యక్రమం. అరవింద్ ఫౌండర్ CEO Rapido వారిని ఆహ్వానిస్తున్నాం.
Thank you అమ్మా, very nice, good luck.
Aravind సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Arvind సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
Sir please.
Sir please.
Hi. మేము ఈ ఇనిషియేటివ్ ద్వారా ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో అట్లీస్ట్ ఒక 10,000 మంది విమెన్ డ్రైవర్స్ని క్రియేట్ చేయాలన్నది ఈ MOU, starting with 1,000 women drivers. ఈ ఆటో, ఈ బైక్స్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ ఇనిషియేటివ్ ద్వారా మా ఒక ఉద్దేశం ఏంటి అంటే, విమెన్ తన కాళ్ళ మీద తను నుంచోవాలి, తను సంపాదించుకోవాలి, టు గెట్ హర్ కాన్ఫిడెన్స్ అనేది this an objective, and this is also towards creating employment for every household. So that's a great initiative by you, and we want to support that initiative from Rapido side. Thank you.
Thank you sir. తర్వాత ఫ్లిప్కార్ట్ వారితో ఒప్పందం కార్యక్రమం. Dheeraj Kumar, vice president, Flipkart. Flipkart వారితో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది. కరుణా మేడం గారిని
With processing, sir.
ఇందులో
తర్వాత window
ఇందులో participate చేస్తున్నారు
participate చేస్తారు.
they want to create for especially for AP SHG womens.
ఈ ఒప్పంద కార్యక్రమంలో.
Yeah, all SHG women, what are all the possibilities for them? Flipkart, you can work together.
Yes.
No, don't make it restricted products. SHG, you can take it a model.
Yes.
You send your trainers. If necessary, we will pay that money also if necessary. You have to take it up in a big way.
Sure.
Flipkart
Sure.
Then very cost-effective, qualitative products with the product perfection, I want to go.
ఒప్పంద కార్యక్రమం మనం చూస్తున్నాం. self స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులను
Sure. Okay, sir.
That is where you have to build a ecosystem
unload చేయడానికి అలాగే మార్కెట్ కొరకు
Okay.
in a big way.
ఫ్లిప్కార్ట్తో ఒప్పంద కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి సమక్షంలో మరి ఈ మహిళా దినోత్సవం రోజు జరుగుతోంది.
So we have, like as of now, we are already doing so close to about in one less than 1 year, we did almost close to more than 22 crores of business with only two products right now, which was tur dal and peanuts. We are looking after this partnership to do a multiple workshops. That is one with FPOs, multiple products, and
Yeah, multiple workshops, multiple products. Even natural products also will supply you.
yes, and after that we are also looking that these, if they have a capacity building, we want these women entrepreneurs should come directly on the platform and become big time.
Then, yes, we will work it out.
Not just through FPO, but directly also.
Yeah, we will work it out. We will work it out.
Yes, we will work it out.
I will be very happy.
Yes.
You can show me. సంతకాలు పెట్టుకున్నారా? You have signed?
Yeah.
Okay.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల గారి సమక్షంలో ఒప్పంద
Thank you. I wish all the best.
Thank you.
కార్యక్రమం
Thank you.
Thank you, sir.
Flipkart వారితో జరిగింది.
Thank you. Thank you.
ధీరజ్ కుమార్ సార్, ప్లీజ్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you very much, Chief Minister, sir, for giving us the opportunity.
Thank you. Please.
Can I sit? Yeah. With this MOU, there are two or three big things which we are planning to do. One is to generate the workshops in the state. Second is that we will be building the capacity and going ahead with multiple products on our platform. And we'll be building these FPOs so that tomorrow they can be a self-reliant and come directly on our platforms, and become a big time player. Thank you very much, sir, for giving us this opportunity once again.
Thank you sir. తర్వాత centre for collective development CCD వారితో ఒప్పంద కార్యక్రమం. త్రిలోచన శాస్త్రి గారు, ఫౌండర్ అండ్ చైర్మన్ మహితా శ్రీనివాస్ గారు ఈ ఒప్పంద కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఫార్మ్ వేద అని కూడా దీన్ని అంటారు. సెర్ప్ స్వయం సహాయక సంఘాలు ఉత్పత్తి చేసేటువంటి సేంద్రియ ఆహార పదార్థాలను కొనుగోలు చేయడానికి మార్కెటింగ్ కొరకు ఫార్మ్ వేదాతో ఒప్పందం గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి సమక్షంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది.
అందరికీ నమస్కారము. First I want to thank the honourable CM for giving us this opportunity. Sir, నేను ఒకే ఒక సెంటెన్స్లో చెప్తాను. We want to create help madam, sir and your government to create a brand like Amul for Andhra Pradesh, which will be known all over the country and all over the world. And through that process help మన రైతులందరూ బాగుపడాలి, మన రాష్ట్రంలో ఉండే రైతులందరూ బాగుపడాలి. అదే మా ఉద్దేశం.
Thank you sir. తర్వాత కెటలిస్ట్ మేనేజ్మెంట్ సర్వీస్ వీరితో ఒప్పంద కార్యక్రమం రాగిణి సిఈఓ గారు అలాగే మహితా శ్రీనివాసరెడ్డి గారు.
User organization sir. మనకి రాయలసీమ డిస్ట్రిక్ట్స్లో కొన్ని ప్రోడక్ట్స్లో again capacity building, marketing, branding and processing.
We are very happy. మీరు ఎంతమందిని
వ్యవసాయ ఆధారిత వ్యవసాయేతర ఉత్పత్తులపై స్వయం సహాయక సంఘాల మహిళలకు వ్యాపార శిక్షణలు అందించడం కోసం సెర్ప్ వృత్తి కెటలిస్ట్ మేనేజ్మెంట్ సర్వీసెస్ ఒప్పంద కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సమక్షంలో మరి కుదుర్చుకుంటుంది.
ఎన్ని ఆర్గనైజేషన్స్ ఒప్పందాలు చేసుకున్నారు మనం ఇప్పుడు ఎంత? One minute brief. How many organizations you are able to work now?
Honorable CM, thank you.
ఇప్పుడు ఒక 6-7 వచ్చాయి సార్. ఇప్పుడు బిల్ అండ్ మెలిండా గేట్స్ వాళ్ళు వస్తున్నారు sir. Now will create.
You work it out.
Thank you for the opportunity, sir. Society for Eradication of Rural Poverty, you set it up, APRLP onwards, you have done it. With your guidance, what we want to do is to transform it into Society for Entrepreneurship, Resilience Building and Prosperity, because we shouldn't be talking about poverty eradication anymore. I think under your guidance, we'll be able to do it, sir. Two things we will work on. One is building a million enterprises, which is your dream too. And the second is wealth management of our SHG members, sir. Today, why only loan? We should be talking about wealth management. So those are two things we will work very closely with Karuna madam under your guidance. Thank you.
Thank you sir. తర్వాత నేచర్ అరకు కాఫీతో ఒప్పంద కార్యక్రమం రవికుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. మహిత గారు ఇందులో పాల్గొంటున్నారు. గ్లోబల్ మార్కెట్లలో అరకు కాఫీ ఉత్పత్తిని పెంచడానికి గ్రామీణ లేదా గిరిజన ప్రాంతాల
Sir, hitech city కట్టినప్పుడు నేను బీకామ్ కంప్యూటర్స్ తీసుకుంది.
ప్రాంతాల నుండి మాత్రమే నియమించబడిన ఉద్యోగాల కోసం self Araku coffee private లిమిటెడ్తో ఒప్పందం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల సమక్షంలో మరి కుదుర్చుకుంటోంది.
అందుకే I work with 16 companies in 16 years and 2014లో బైఫర్కేషన్ అయినప్పుడు I relocated back because of you to Vizag. I'm running 4 companies now in Vizag. Araku Coffee I started only to add value to tribal farmers, sir.
ఇప్పుడు ఎట్లా మార్కెట్ చేయబోతారు మీరు?
Sir, మన దగ్గర ఆల్రెడీ 7 ఎయిర్పోర్ట్స్ వైజాగ్ ఇండియాలో ఆల్రెడీ నేను ప్రమోట్ చేస్తున్నాను సార్.
7 airports.
Vizag, Vijayawada, Varanasi, Trichy, Vadodara, Udaipur, Amritsar, ఈ అన్నిట్లో ఫిల్టర్ కాఫీ వైజాగ్ నుంచి వెళ్తుంది సార్. అంతా అరకు coffee sir.
అచ్చా, okay. What is your goal future?
అలాగే future is, sir, I wanted to I'm working with British Embassy, sir. It seems they spoke to I'm setting up Indian coffee corner in London.
అచ్చా.
And the coffee is going to be 100% Araku coffee there. It's called as an Indian coffee corner. We wanted all foreigners to come down to that place, take a break, enjoy a good Indian coffee, and go back. We want to create that awareness there, sir. Plus, మేడంతో మేము సైన్ చేసిన ఉద్దేశం కూడా ఏంటంటే సార్, ఈ కుంభకోణం కాఫీ, మద్రాస్ కాఫీ ఇక్కడ ఉండకూడదు ఇంకా. We wanted to create 100 coffee shop with women in Andhra Pradesh in 2 years down the line.
No, why can't you make it more and more coffee centers experience, Araku Coffee Center?
Sir, I have a great vision to build one coffee experiencing center, sir.
That you, no, you build it, we will extend all the cooperation.
అమరావతిలో చేద్దామని ఉంది సార్, water front పక్కన. Yes yes sir.
And also wherever tourism we are promoting in a big way.
Yes sir.
In Andhra, you build number of Araku Coffee centers with DACRA.
Yes sir. I do that, sir. 100% sir.
Yeah.
ఇప్పుడు మనకి 100 ఫ్రాంచైజీస్ ఇస్తున్నారు సార్.
ఇప్పుడు ఉండడమ్మా, it will take logical.
Nature Araku కాఫీతో ఒప్పంద కార్యక్రమం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారి చేతుల మీదుగా
Every village, every mandal like that. Maximum.
Sir, I am building a processing center of this kind in Anakapalli district, sir.
వారి యొక్క సమక్షంలో ఒప్పంద కార్యక్రమం జరుగుతోంది.
It is the first of its kind in the globe where we're setting up an international coffee processing unit.
Okay.
And I'm building a coffee cluster, which is not there in Asia Pacific. Indian coffee industry will come down to this place to envisage a coffee cluster, which is an end-to-end solution, sir.
ఇది చేసిన తర్వాత మీరు నాకు every center new experience, how to make it, backward forward integration will make it total organic coffee.
Yes, sir. Yes, sir. Yes, sir. Yes, sir. Yes.
But how to do it, what all the, you have to research some, how to take this coffee more taste also.
Yes, sir. Yes, sir. Sir, నేను I'm also working on with AIG hospital, sir. Nageswara Reddy garu last time కలిసినప్పుడు, రా మీరు కాఫీ చాలా బాగా చేస్తున్నారు అన్నప్పుడు, I'm working on a science. It's called as coffee caffeine and health care. Based on your body metabolism, your Araku coffee will take care of fatty liver curing and liver cleansing.
I've signed an agreement with him, sir. Dr. Rakesh and all of them.
No, both of you can work it out.
Yes, sir.
You are doing good work. I really, what is your name?
Ram Kumar Varma, sir.
Excellent. I'm very happy.
Thank you, sir. Thank you, sir.
I innovated this Araku coffee.
I know, sir.
I have taken up to this, up to this stage I have brought it.
You are my role model in all the ways, sir. Yes, sir.
Now we will take logical.
Yes, sir.
తీసుకెళ్దాం. Thank you. పట్టుకోండి.
Sir, here is a new vertical of coffee for you.
Araku coffee ఉత్పత్తులను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు.
I'm very happy.
స్వచ్ఛమైన మన రాష్ట్రానికి చెందిన అద్భుతమైనటువంటి అరకు కాఫీ ఉత్పత్తులు.
ఒకసారి
Sir.
ఇది చేసి బాగా ఉందనుకుంటే will give all VIPs different packages.
Sir, దీంట్లో మీకు ఒక యూనిక్నెస్ చూపిస్తాను sir. This mug is made out of coffee waste husk.
Very happy.
And this is the first in the globe which we've created called honey gel coffee, first patented in the globe. దీంట్లో సార్ ఇంత నోట్లో వేసుకుంటే is equal to 1 cup of a coffee. This is my innovation which is made out of this particular
Chocolate, honey gel, filter, instant coffee.
instant coffee and a chocolate gel coffee, sir.
Okay, then I will talk to నీతో మళ్ళా.
This is, yes, sir. This is made out of, these are coffee chocolate, sir, made by women from Vizag, and each is equal to 1 cup of a coffee.
Chocolate also.
All made out of Araku Valley, sir.
Excellent. You are making my dream reality. This is my dream, really I'm telling you.
Thank you, sir. Thank you so much.
Okay బాబు, పేరు ఏమన్నారు శర్మ గారు మీరు?
Ravikumar గారిని
Ram Kumar Varma, sir.
Varma,
Varma.
మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
Ram Kumar Varma.
వైజాగ్లోనే ఉంటున్నాను sir.
I'm proud of you.
వైజాగ్లో జాబ్ చేస్తాను. Thank you, sir.
Will work together.
Thank you, sir. Thank you so much.
Okay,
Ravikumar sir.
చెప్పండి
ఇది కూడా పెడదాం, ఈ కూడా మొబైల్ కూడా పెడదాం.
సార్. ఇది కూడా సార్, ఇది కూడా నేను క్రియేట్ చేసింది sir. It is there in Sri City right now.
Okay,
It is manufactured in Vizag and made in Andhra Pradesh to promote it there, sir. Yes, sir. So నా పేరు రామ్ కుమార్ వర్మ అండి. I'm an IT professional. I moved back to Vizag just because of the leadership of Chandrababu Naidu garu. I've been with Native Araku Coffee for the last 7 years. I'm the founder and CEO of the company. My vision for Native Araku Coffee and the Araku region is, one, I wanted to create a global brand for Araku region. We're going to establish first of its kind a coffee experiencing center in London very soon. The British Embassy reached out to us to establish one. Second, India needs one of the best coffee processing unit. In Anakapalli district, we made our own plans to establish a coffee experiencing center, a coffee international standard coffee processing unit, and also a coffee cluster, which is first of its kind in Asia Pacific, where Indian coffee will have to come back to Andhra Pradesh to say, hey, look, this is how Indian coffee has to work. That's a model which is made. Followed by, we wanted to, the MOU which we're signing right now is to establish every district, every village, we should have one successful woman. There is a science behind woman and a coffee, right? So this is the place where we have to create a brand for the same thing. And along with it, like మన చీఫ్ మినిస్టర్ గారి విజన్ లాగా ప్రతి విలేజ్లో ఒక సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్ ఉండాలి. And in the next 3 years down the line, my aim, I will start it from tribal, where which is need of the hour, from Araku region, sir. I'll make that dream possible, sir, for you.
Thank you sir.
Thank you, sir.
Thank you Ram Kumar గారు. తర్వాత గేటోస్కేప్స్ తో ఒప్పంద కార్యక్రమం తేజస్వి డైరెక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
రండి
చిన్న తరహా
చిన్న తరహా హోటల్ వ్యాపారంలో
రామ్మా.
స్వయం సహాయక సంఘాల మహిళలకు వ్యాపారాలు కల్పించడం కోసం సెర్ఫ్ గేటోస్కేప్ తో ఒప్పంద కార్యక్రమం.
స్వయం సహాయక సంఘాల మహిళలకు
Coffee shakes,
Premium shakes, rice bowls, snacks, pulao,
pulao, rice bowls అన్నీ కూడా నో వేస్టేజ్, నో షార్టేజ్.
దానికి సంబంధించినటువంటి విషయాలు
upma
విషయాలు
మాకు
ready to eat లాగా మేము
ముఖ్యమంత్రి గారికి వివరిస్తున్నారు.
వివరిస్తున్నారు
ఆల్రెడీ ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేసాం రాజాంలో. అన్ని ఖర్చులు పోను ఎవ్రీ మంత్
తేజస్వి డైరెక్టర్ గారు.
1 lakh,
₹1,00,000 మిగులుతుంది దానికి,
1 lakh
1
1 lakh.
మిగులుతుందా?
lakh చిన్నది
అలాగే ఏయూలో కూడా ప్రారంభించామండి, ఏయూలో కూడా అయింది. అలాగే విజయనగర్లో కూడా డిఆర్డిఏతో కలిపి చేశాము.
ఓపెన్ చేస్తాం.
అది కూడా బాగా సక్సెస్ అయ్యి రోజు 10,000 రూపాయలు అమ్ముతాము.
You work it out, will promote. ఓకేమ్మా, అందుకే పెట్టు.
గౌరవనీయులు సీఎం గారికి, మేడం గారికి, సిఇఓ గారికి
నువ్వెవరమ్మా?
నేను మా daddy, I started this, my dad.
నమస్కారములు.
ఇది
అంబికా మా గ్రూప్లో ఒక పార్ట్ అండి. మాది అంబికా సీ గ్రీను బీచ్ రోడ్లో హోటల్ ఉంది, అంబికా ఎంపైరు. ఇది కాక దాంట్లో అది పెద్ద అగరబత్తి కూడా ఉంది దీంట్లో గ్రూప్, మా గ్రూప్లో ఒకటి.
అగరబత్తికి మీకు సంబంధం? అది కూడా మీదేనా?
కానీ మేము చూసేది ఈ డివిజన్ చూస్తాం,
Hotel industry
ఏ డివిజన్ మీరు చూస్తారు?
ఈ హోటల్ డివిజన్ చూస్తాం,
చూస్తాం.
Okay, very nice, good.
hotel division అంటారు
అంతకు
మాదంతా హోటల్ డివిజన్ సార్.
ఓకే అమ్మా. ఎన్ని రూములు ఉన్నాయి ఇప్పుడు?
ఇది sir 34 rooms sir.
How many rooms? 34.
అవును, చెన్నైలో 70 రూమ్స్, ఇంకా 34 rooms beach రోడ్లో.
చెన్నైలో ఉంది. okay, Beach road. రామ్మా.
ఇప్పుడేమో ఈ
ఇది కూడా 100 ఫ్రాంచైజీతో స్టార్ట్ చేస్తున్నాం సార్.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా
ఓకే అమ్మా, గుడ్. Thank you అమ్మా,
Thank you sir.
గేటోస్కేప్స్ వారితో ఒప్పంద కార్యక్రమం జరిగింది.
thank you, thank
స్టోర్స్ ఓపెన్ చేద్దామనండి.
ధన్యవాదాలు.
మా టార్గెట్
తర్వాత
100 stores open చేసి
100 stores in AP అండి.
to start with 100 చేయండి, మళ్ళీ పికప్ అయితే
చివరిగా
ఎవ్రీ స్టోర్కి 6 అమ్మాయిలు కావాలి.
మీ ఇష్టం. Sky is
ఈ ఇయర్లో 1000 మెంబర్స్కి లేడీస్కి
10,000కి
employment.
last but not least
employment ఇద్దామని, round line 3 ఇయర్స్లో
Okay
elite వారితో ఒప్పంద కార్యక్రమం
10,000 మెంబర్స్కి ఇద్దామని.
okay, proud of you.
Thank you.
Okay, thank you. అయిపోయినాయమ్మా?
Swaroopa vice president గారిని ఆహ్వానిస్తున్నాం.
నమస్తే సార్.
రమ్మా.
ఆంధ్రప్రదేశ్లో ఎంఎస్ఎంఈ వ్యవస్థను బలోపేతం చేయడంలో ఒక ముఖ్యమైన మైలు రాయి అనేది ఉంది.
రండి రామ్మా కొంచెం.
ప్రపంచ బ్యాంక్ మద్దతు గల ర్యాంప్ చొరవ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1200 బిజినెస్ డెవలప్మెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు అట్టడుగు స్థాయిలో ఎంఎస్ఎంఈలకు సహాయం చేయడానికి అధికారం ఇస్తోంది.
Sir, తమరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 175 assembly constituencies, sir, we will develop business development service provider, sir. They will be like a cluster resource person or a village entrepreneur, and they will propagate the message of entrepreneurship to the others.
ఈ భాగస్వామ్యం MSME సాధికారిత అవకాశాలను
So ఎవరికైనా they want to become an entrepreneur అంటే
అక్కడనే మీరు ట్రైనింగ్ కూడా ఆన్లైన్ ట్రైనింగ్ అంతా అక్కడనే ఇస్తే సరిపోతుంది.
సృష్టించడం, వ్యాపారాలను బలోపేతం చేయడం, ఆర్థిక వృద్ధిని నడిపించడంలో ఒక కొత్త యుగాన్ని సూచిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
ఆఫ్లైన్ ఆన్లైన్ ట్రైనింగ్ కూడా పెట్టుకుంటే ఇన్ని చేయాలని చెప్తాను నేను మీకు. Will work it out.
NLK
Sir,
Okay,
అధికారిక వర్క్ ఆర్డర్స్ సమర్పించి ఈ
we are thank you for giving us this
thank you అమ్మా, thank
పరివర్తనాత్మక చొరవను
opportunity, sir.
you అమ్మా, thank you,
Yesterday you had this program.
ప్రారంభించమని
thank you అమ్మా,
సవినయంగా కోరుతున్నారు.
Okay, sir. Thank you, sir.
thank you అమ్మా, thank you, thank you, thank you.
Thank you very much again.
వివిధ పారిశ్రామిక సంస్థలతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో
అయిపోయినా?
ఒప్పంద కార్యక్రమం జరిగింది.
ఒప్పంద
ధన్యవాదాలు.
కానీ ఇంకెన్ని ఉన్నాయి? అయిపోయినాయా?